బైబిల్ గ్రంథంలో ఒక మాట ప్రభు నాకు గుర్తు చేశారు. అదేమిటంటే, యేసు ప్రభు భూమి మీద బ్రతుకుతున్న ఆ రోజుల్లో కొంతమంది ఎలాగైనా ఆయనను కొంచెం ఇబ్బంది పెట్టాలి అని ఆలోచన చేసి ఒక పాపములో పట్టబడిన ఒక స్త్రీని యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చారట. తీసుకొని వచ్చి అక్కడ జరుగుతున్న సంభవాన్ని ఒకసారి చదువుదాం. అది యోహాను సువార్త 8వ అధ్యాయం 7వ వాక్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేద్దాం. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి రాయి వేయుడని చెప్పెను. ఇక చాలు, ఇక చాలు. అక్కడ మీతో చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, వారు యేసు ప్రభు దగ్గరకు వచ్చి పాపములు పట్టబడిన వారికి రాళ్ళతో కొట్టి చంపమని ధర్మశాస్త్రం మనకు బోధిస్తుంది, దీనికి మరి నువ్వేం న్యాయం చేస్తావు అని ఒకటే వంతున ఆయన్ను పట్టు వదలక అడుగుతున్నారట. అడుగుతూ ఉంటే అక్కడ జరిగిన చిన్న సంభవం ఏమిటంటే, ఆయన తల ఎత్తి వారిని చూశాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సందర్భం ఏదైనా అక్కడ జరుగుతున్న విషయం ఏమిటంటే, వారు పట్టు వదలక ఒకే పట్టుదల కలిగి యేసయ్యను ఎప్పుడైతే అడుగుతూ ఉన్నారో ఆ పట్టుదలను చూసిన దేవుడు కన్నులెత్తి వారిని చూశాడట. అంటే ఈ కడవరి దినాల్లో ఒక ఆత్మీయుడు పట్టుదల కలిగి బ్రతకాలి, దృఢత్వాన్ని కలిగి బ్రతకాలి. ఈరోజు చాలామంది పట్టుదల ఉండదు, ఒక దృఢమైనటువంటి జీవితం ఉండదు. అందుకే చాలామంది యేసయ్య కనుదృష్టి వారి మీద నిలబడలేకపోతుంది. మన మీద, మన పిల్లల మీద, మన చేతి పనుల మీద యేసయ్య కనుదృష్టి నిలిచి ఉండాలి. ఎందుకంటే అప్పుడప్పుడు కొన్నిసార్లు అంటాం, ఏమో బాగున్నావు అంటే ఏదో నీ చల్లని చూపు అంటారు. కొంచెం ఆత్మీయులైతే ఏదో దేవుని కనుచూపు, దేవుని దయ వల్ల, దేవుని దృష్టి వల్ల ఒక మాదిరిగా ఉన్నామని మరికొందరు అంటారు. అంటే మనుషులు ఒకవేళ మనల్ని చూసినా చూడకపోయినా, మనుషులు చూస్తే జరిగేది ఏమిటంటే, కొంతమంది అంటారు, అదిగో పచ్చగా ఉన్న మా కాపురం, పచ్చగా ఉన్న మా కుటుంబం ఈ రోజున బుగ్గిపాలవటానికి కారణం ఏమిటంటే పలానోడు చూపు మా మీద పడింది అంటారు. మనిషి చూపు నీ మీద పడితే ఒకవేళ నువ్వు ఆశీర్వదించబడతావు లేదో నాకైతే తెలియదు, కానీ దేవుని కనుచూపు నీ కుటుంబం మీద పడితే నిశ్చయముగా ఆయన ఆశీర్వాదం నీ కుటుంబం మీద నిలిచి ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు ఇంకొక మాట కూడా చూపిస్తాను, ఆ మాట కూడా చదవండి. అదే లూకా సువార్త 23వ అధ్యాయం 23వ వాక్యాన్ని చదవండి.
వారు ఏకమై ఒకే పట్టుగా పెద్ద కేకలు వేసి సిలువ వేయమని అడుగగా వారి కేకలే గెలిచాయట. ఇక చాలు చాలు. మరొక మాట ఇక్కడ రాస్తుంది. సందర్భం ఏదైనా యేసు ప్రభును ఆ పిలాతు దగ్గర నిలిచి ఉంచినప్పుడు వారిని అడిగారు, ఈయనకు సిలువ వేయాలనా అని అంటే అందరూ ఏకముగా పట్టుగా కేకలేశారట. అక్కడ రాసిన మాట, వారు ఎప్పుడైతే పట్టుదల కలిగి కేకలేశారో వారి కేకలే గెలిచాయి. హల్లెలూయా. అంటే పట్టుదల కలిగి మనం జీవిస్తే దేవుని కనుదృష్టి మన మీద పడుతుంది. పట్టుదల కలిగి మనం బ్రతికితే దేవుని ద్వారా మనకు ఒక గెలుపు అనేది వస్తుంది. మన ఆత్మీయ జీవితాలు ఈ రోజున కృంగిపోవటానికి, మన ఆత్మీయ జీవితంలో ఈ రోజున సరైన ఉన్నతమైన స్థాయిలోకి వెళ్లకుండా దిగజారిపోయి ఎందుకు ఈ రోజున ఈ స్థితిలో ఉన్నామంటే పట్టుదల లేక. వాక్యం అంటది, పట్టుదల కలిగిన విశ్వాసులుగా మనం బ్రతకాలి. ఒక దృఢమైనటువంటి విశ్వాసులుగా మనము దేవుని సంఘములో జీవించుదుముగాక. హల్లెలూయా. లోకంలో చాలామందికి పట్టుదల దేని మీద ఉంటుందంటే తెలుసా? లోక సంబంధమైన విషయాల్లో ఉంటాయి పట్టుదల. ఆత్మ సంబంధంగా దేవుని సన్నిధిలో ఒక పట్టుదల ఉండదు, ఒక పట్టుదల ఉండదు. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, వారానికి ఒక తీర్మానం చేస్తాడు. ఈ వారం నుంచి అన్నయ్య నీ నుంచి సువార్త కూటాలకు అసలు మానుకోను, నీ దగ్గరే ఉంటాను అంటాడు. తీర్మానం చేసిన సోమవారం నుంచి కనపడ్డు, మరలా ఆదివారం వస్తాడు, మరలా అప్పుడు తీర్మానం చేస్తాడు. ఏమిటంటే పట్టుదల లేదు. అందుకే వారి జీవితాలలో దేవుని దృష్టి వారి మీద పడలేకపోతుంది. అందుకే వారి జీవితంలో చేసిన ప్రతి కార్యములో గెలుపు పొందలేకపోతున్నాడు. ఈరోజు మనం ఒకసారి ఆలోచన చేద్దాం. నువ్వు చేసే పనికైనా, నువ్వు చదువుతున్న చదువైనా, నువ్వు వెళుతున్న మార్గంలోనైనా నీకు ఒక పట్టుదల కలిగి నువ్వు ప్రారంభిస్తే దాంట్లో నా దేవుడు జయమిస్తాడు. హల్లెలూయా. అయితే ఈ పూట నేను చెప్పదలిచిన మాట ఒకే మాట చెప్తాను. అదేమిటంటే మనకు ఒక పట్టుదల ఉండాలట. ఆ పట్టుదల ఏమిటంటే బైబిల్లో సామెతల గ్రంథంలో ఒక మాట రాస్తాడు, 4వ అధ్యాయం 4వ వాక్యంలో, నా కుమారుడా నా మాటలను నీ హృదయములో పట్టుదలగా పట్టుకొని నిమ్ము. నీ హృదయము నా మాటలను పట్టుదలతో పట్టుకొనిమ్ము. ఇక చాలు, ఇక చాలు. అదే మనకు అంశం ఈరోజు. ఒక పట్టుదల కావాలి. దేంట్లో? దేవుని వాక్యం ఇక్కడ వెదజల్లుబడతా ఉంది. దేవుని వాక్యము ఉన్నతమైన ఉపదేశం అనే వర్షముగా ఇక్కడ నుంచి బయలు వెళతా ఉంది. దేవుని సన్నిధికి వచ్చిన నీవు పట్టుదలతో ఈ వాక్యాన్ని నువ్వు పట్టుకోగలిగితే నిశ్చయముగా నీవు గెలవబోతా ఉన్నావు. హల్లెలూయా. ఏ విషయంలో ఒకవేళ ఓడిపోయి ఈ స్థలానికి వచ్చావేమో, ఒక పట్టుదల కలిగి నా దేవుని వాక్యం నేను వినాలి, ఒక పట్టుదల కలిగి నా దేవుని మాట ప్రకారంగా నేను జీవించాలి, ఒక పట్టుదల కలిగి ఈ మాట ప్రకారంగా నా కుటుంబాన్ని నడిపించుకోవాలి అనే ఈ పట్టుదల నీలో ప్రారంభమైతే నా దేవుని కనుదృష్టి మీ మీదికి వస్తుందట.
హల్లెలూయా. కానీ చాలామంది సాధారణంగా దేని మీద పట్టుంటారంటే, ఎవరైనా ఇంటి పక్కలగిన ఒక మాట అన్నారనుకో, అసలు జీవితకాలంలో చచ్చిపోయేదాకా ఇంటికి అడుగు పెట్టను అంటుంటారు. ఎందుకో ఏదో అన్నారని. ఇప్పుడు కుమారుడు ఉన్నాడు, ఏ పని పాట చేయకుండా ఇంట్లో ఊరక తిని తిరుగుతుంటాడు. ఆ తండ్రికి కొంచెం వేదన కలిగింది, మా కుమారుడు గాలికి తిరుగుతున్నాడే అని ఆలోచన చేసి ఒకరోజు గద్దిస్తాడు. నా ఇంటికి రాబాకో, నీకు అన్నం పెట్టను, ఊరక తిరుగుతా ఉన్నావు అని అన్నాడు అనుకో, ఆ 2 రోజులు అసలు ఆ ఇంటి దరిదాపులు కూడా రాడు. ఆకలేస్తా ఉన్నా, కడుపు మాడుతా ఉన్నా ఇంటికి పొరపాటున అడుగు పెట్టాడు. కారణం ఏమిటంటే, నన్ను ఎంతలో మాట అన్నాడో. నేను అంటాను, లోక సంబంధమైన వాటి మీద నువ్వు పట్టుదల కలిగి బ్రతికితే నీకు ఉపయోగం ఏమీ లేదు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యము మీద నీకు ఒక పట్టుదల కలిగి ఆ మాట ప్రకారం జీవిస్తే నిశ్చయముగా నా దేవుడు నిన్ను గెలిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.